ఒక ఇల్లు కట్టుకుంటే కూడా ఏడుస్తున్నారన్నారు. మరి ఇల్లు అది పెద్ద ప్యాలెస్, 500 కోట్లతో నిర్మించిన సముద్రం చిన్న అలొస్తే సాగరంలో నిర్మించిన ఒక శ్వేత సౌధంలాగా అది ఉంది. మరి ఆ ఇంటికి
ఆ ప్యాలెస్ చాలదని, ఆ ప్యాలెస్ చాలదని ఇంకో ప్యాలెస్ మీద కూడా కనబడిందంటే గాదిరాజు గారి ప్యాలెస్ మీద.
అంటే అది యాక్చువల్గా అది ఒక కళ్యాణ మండపం టైపు, బట్ పెలేషియల్గా బాగా కట్టారు. అది కూడా బీచ్ రోడ్లోనే. అవును, నిన్న అయ్యన్ గారి ఏదో స్టేట్మెంట్ చూసాం.
భారతిరెడ్డి గారు కనబడింది, దాన్ని ఇచ్చేయమంటే మేము ఈయన అనేసరికి 22A కింద నోటీస్.
అంటే ఆయన ఆ గాదిరాజు గారు తప్పు చేశారు. కళ్యాణ మండపం గాదిరాజు కళ్యాణ మండపం అని పెట్టుకోవాలి పేరు. ప్యాలెస్ అని పెడితే ప్యాలెస్లో ఎవరుంటారు?
దేవుడు మాట.
రాజు. దేవుడిగా భావించే రాజు కావచ్చు, రాజు. సో మరి ఒక పక్క రిషికొండ ప్యాలెస్లో మరి వీరు ఉన్నప్పుడు రిషికొండకి దగ్గరలో ఈడెవడో గాదిరాజు ప్యాలెస్ కట్టుకుంటే ఎవడు సహిస్తాడండి? ఎవడో సహించడు.
కళ్యాణ మండపం పేరు మారితే చాలంటారు.
మరి అతనికి తెలివితేటలుంటే గాదిరాజు కళ్యాణ మండపం లేదంటే డాక్టర్ వైఎస్ఆర్ కళ్యాణ మండపం మారిస్తే క్షమిస్తారేమో. బట్ ఒకసారి ప్యాలెస్ అని పేరు పెట్టినందుకు, మరి ప్యాలెస్ అంటే మనం బెంగళూరు ప్యాలెస్ గురించి విన్నాం, తాడేపల్లి ప్యాలెస్ గురించి విన్నాం, లోటస్ పాండ్ ప్యాలెస్ గురించి విన్నాం, ఇంకోటి ఏంటి పులివెందుల కాకుండా ఇడుపులపాయ ప్యాలెస్ గురించి విన్నాం. అలా మరి వారికే చెల్లిన ఆ పదం ఏ రాజు పడితే ఆ రాజు
ఇప్పుడు ప్యాలెస్లన్నీ ఆయన పేరుతో రిజిస్టర్ చేయాలన్నా ఆంధ్రాలో ఉన్నాయండి
ప్యాలెస్ అని పేరు పెట్టుకుంటే తప్పదు.
అన్ని ఇంకా.
ఒక రాజు, ఒక ముఖ్యమంత్రి ముందు రాజుగా ప్రకటించుకుని దేవుడిగా మారుతున్న పరిణామ క్రమంలో ఆడు ఈడు ప్యాలెస్ అని పెట్టేస్తే ఎవడు ఊరుకుంటాడండి? ఊరుకుంటారా? 22A ప్రయోగించారు. అసలు 22Aలో ఉన్న దసపల్లా మా వాళ్ళు స్వాహ. ఇప్పుడు దానికి రోడ్లు వేస్తున్నారు, టీడీఆర్ లాగేస్తున్నారు, అసలు రూపాయి ఖర్చు లేకుండా ఒక శూన్యంలోంచి సృష్టించారు.
అది గాదిరాజు గారి రోడ్డు యువతలు ఉంది, రోడ్డు అవతల రిషికొండలో కట్టింది ప్యాలెస్ ఏమో
అది
అది సముద్రం ముందే 100 మీటర్లు కొట్టలేదు.
అవునండి, బట్ అది ప్రభుత్వం మారచ్చు ఏమో, రేపు పొద్దున్న మారచ్చు ప్రభుత్వం. గాదిరాజు ప్యాలెస్ అయితే కానీ 22Aలో ఉంది అని చెప్పి 10 ఏళ్ళ తర్వాత మరి ఆయనకి ఏదో నోటీస్ ఇచ్చినట్టుగా తెలిసింది. ఇదేంటంటే 10 ఏళ్ళ తర్వాత నోటీస్ ఏంటంటే పైకి వెళ్ళి మాట్లాడుకో అని చెప్పి వారు సూచించినట్టుగా మరి అయ్యన్న గారు అన్నారు. బట్ ఏదేమైనా గాదిరాజు ప్యాలెస్ మళ్ళీ చెప్తున్నా, ప్యాలెస్ అని పెట్టుకోవటం తప్పు. ఆ తప్పు చేసినందుకు చిన్న శిక్షలు ఉంటాయి. ప్రస్తుత పాలగాడి దగ్గరికి వెళ్ళి మంచి రేటు వస్తే ఇచ్చేసుకోవాలి. లేదు ఓ 3 నెలలు అటు ఇటు ఇటు అటు ఆపుకోగలిగితే అప్పుడు చూడవచ్చు. బట్ ఏదైనా చేసిన తప్పుకి గాదిరాజు గారికి శిక్ష తప్పదు. మరి అయ్యన్న గారు ఏమన్నా కాపాడతాడేమో చూద్దాం.